Hello guys, this is Santhosh Naayak. ఈరోజు మనం DaVinci Resolveలో కట్ ట్యాబ్ గురించి నేర్చుకోబోతున్నాం. కట్ ట్యాబ్ అంటే ఏంటి అండ్ అది వేరే పేజెస్తో కంపేర్ చేసుకుంటే కట్ ట్యాబ్ యొక్క యూజేజ్ ఏంటి అండ్ దానివల్ల అడ్వాంటేజెస్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అట్ the same time కొన్ని ఆప్షన్స్ తోటి మనకి ఐప్యాడ్లో కూడా ఈ DaVinci Resolve సాఫ్ట్వేర్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఈ కట్ ట్యాబ్ సిరీస్లో మనకి ఐప్యాడ్ యూజర్స్ వాళ్ళకి కూడా ఈ వీడియో హెల్ప్ అవుతుంది. ప్రజెంట్ మనము ప్రొఫెషనల్ యూజర్స్తో పాటు మనం ఐప్యాడ్ వాళ్ళని కూడా దృష్టిలో ఉంచుకొని ఈ కట్ ట్యాబ్ అనేది డీటెయిల్గా నేర్చుకుందాం. సో ఈరోజు వచ్చేసి మనం కట్ ట్యాబ్ యొక్క ఇంటర్ఫేస్ గురించి తెలుసుకోబోతున్నాం. చాలామంది DaVinci Resolveలో కట్ ట్యాబ్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఎడిట్ ట్యాబ్లోనే అంతా వర్క్స్ అయిపోతున్నాయి కదా, సో అలాంటప్పుడు కట్ ట్యాబ్ యొక్క యూజ్ ఏంటి అని చెప్పేసి చాలామంది భావిస్తూ ఉంటారు. ఈవెన్ నేను కూడా బిగినింగ్లో అలానే అనుకున్నాను. కాకపోతే మనం చాలాసార్లు హండ్రెడ్స్ ఆఫ్ ఫుటేజెస్ని మనం హ్యాండిల్ చేస్తున్నప్పుడు ఎడిట్ ట్యాబ్స్లో కానీ లేదంటే వేరే సాఫ్ట్వేర్స్లో కానీ మనం ప్రతి షాట్ని దాంట్లో టైం లైన్లో ఇంపోర్ట్ చేసుకొని మనము ప్రతిదాన్ని zoom in and zoom out చేసుకుంటూ దాంట్లో ట్రిమ్ చేసుకోవాల్సి ఉంటుంది. వేరాజ్ మనం కట్ ట్యాబ్లో వచ్చేసి ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో అండ్ వెరీ అడ్వాన్స్డ్ మెథడ్లో చేసుకోవచ్చు. ఈ రోజు వచ్చేసి మనం కట్ ట్యాబ్ యొక్క ఇంటర్ఫేస్ గురించి మాట్లాడుకోబోతున్నాం.
ప్రీవియస్ క్లాసెస్లో మనము ఇక్కడ మీడియా ట్యాబ్ అనేది మొత్తం కంప్లీట్ చేసుకున్నాం. మీడియా ట్యాబ్లో మనకి ఏమేమైతే ఆప్షన్స్ ఉన్నాయో అన్ని మనం డిస్కస్ చేసుకున్నాం. ప్రజెంట్ వచ్చేసి మనం కట్ ట్యాబ్లో ఉన్నాం. సో కట్ ట్యాబ్ ఇంటర్ఫేస్ అనేది మనకి almost similarly media pool edit page ఈ ఇంటర్ఫేస్లోనే సిమిలర్గా ఉంటుంది. ఇక్కడ చూడవచ్చు మనం, ఇక్కడ చూస్తే ఇక్కడ మీడియా పూల్ ఉంది, ఇక్కడ సోర్స్ వ్యూ ఉంది లేదా ప్రివ్యూ విండో ఏదైనా అనుకోవచ్చు. అండ్ ఇక్కడికి వస్తే ఇది టైమ్ లైన్ స్పేస్ అనేది ఇక్కడ ఉంది. సో ఇక్కడ మీడియా పూల్ ఒకసారి చూద్దాం. మీడియా పూల్లో మనకి ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మాస్టర్ ఫోల్డర్ ఉంది కదా, మాస్టర్ ఫోల్డర్లో ఇక్కడ మనకి ప్రీవియస్లీ మీడియా పూల్లో చూసుకున్నట్టు ఇక్కడ బిన్స్ ఉంటాయి. బిన్స్ మనం మాన్యువల్లీ క్రియేట్ చేసుకోవచ్చు. మనకి ఏ ఫుటేజెస్ కావాలి లేదంటే స్మార్ట్ బిన్స్ని యూజ్ చేసి మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫుటేజెస్ ఎలా డివైడ్ చేసుకోవాలో తెలుసుకున్నాం కదా. In case media page classes ఎవరైనా చూడకపోయి ఉంటే ఆ క్లాసెస్ ఒకసారి చూడండి, దాంట్లో డీటెయిల్గా ఇవన్నీ నేర్చుకున్నాం మనం. సో దీంట్లో కూడా సేమ్ అలానే మనము మీడియా బిన్స్ అనేవి ఇలా క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తే import media and sync clips and ఇది వచ్చేసి రీలింక్ మీడియా. ఇవన్నీ మనం ఫర్దర్గా ఇన్ డీటెయిల్గా తెలుసుకుంటాం ఈ టూల్స్ అన్నిటి గురించి. ఇప్పుడు ఏంటంటే మనం ఓన్లీ ఈ వీడియోలో ఈ ఇంటర్ఫేస్ అనేది ఎలా ఉంటుంది అనేది చూద్దాం. మీకు జస్ట్ ఓవర్వ్యూ ఇస్తున్నాను. ఇది వచ్చేసి సింక్ బిన్ అండ్ మనకి ఈ ఆప్షన్ వచ్చేసి ట్రాన్సిషన్స్, ఇక్కడ ట్రాన్సిషన్స్ చూసుకోవచ్చు. అండ్ ఇవి titles, different kind of titles మనకి ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మాట్స్లో ఉంటాయి టైటిల్స్. అండ్ ఇది వచ్చేసి ఎఫెక్ట్స్ పేజ్. అండ్ ఇది వచ్చేసి మనకి కీ ఫ్రేమ్స్. సో ఇది మనకి మేజర్లీ ఇక్కడ మీడియా పూల్ దగ్గర ఉన్న ఫీచర్స్. అండ్ తర్వాత మనము ఇక్కడ ఇది చూస్తే ఇది time line area. So time line ఏరియాలో ఇక్కడ చూడొచ్చు మనము, ఇక్కడ రెండు ప్లే హెడ్స్ ఉన్నాయి. ఇది ఒక ప్లే హెడ్ అండ్ ఇది ఒక ప్లే హెడ్. ఇది ఇప్పుడు ఒకసారి డిస్కస్ చేసుకుందాం మనం. అండ్ దాని తర్వాత మనకు వచ్చేసి ఇది వచ్చేసి ప్రివ్యూ విండో. ఇక్కడ ఈ ప్రివ్యూ విండో దగ్గర చూస్తే మనకి ఇక్కడ కొన్ని ఫీచర్స్ ఉన్నాయి కదా, అవి ఏంటో మనం ఒకసారి తెలుసుకుందాం. ఇప్పుడు ఇది యాక్టివేట్ లో ఉంది. అండ్ ఇక్కడ మనకి ప్రివ్యూ విండోలో ఈ ఫుటేజ్ అనేది దీంట్లో అవైలబుల్ ఉంది కదా. సో ఈ ఫుటేజ్ ఏంటంటే మీడియా పూల్లో ఉంది సోర్స్ క్లిప్లో. అండ్ నెక్స్ట్ సో ఇది వచ్చేసి మనకి సోర్స్ టేప్. అండ్ దీని తర్వాత ఇది ఒకటి మనకి బ్లాంక్ చూపిస్తుంది కదా, ఇది ఏంటంటే యాక్చువల్లీ ఇక్కడ టైం లైన్ ప్రివ్యూ అనమాట. సో ప్రజెంట్ ఇప్పుడు మన దగ్గర ఇక్కడ టైం లైన్లో ఏం లేదు అండ్ టైం లైన్ కూడా మనం ఏం క్రియేట్ చేయలేదు కాబట్టి మనకి ఇక్కడ బ్లాంక్ కనిపిస్తుంది. ఇన్ కేస్ మనం ఒకటి జస్ట్ సపోజ్ ఇక్కడ ఒక ఫైల్ డ్రాగ్ చేస్తే ఇక్కడ చూడవచ్చు టైం లైన్లో మనకి ఏదైతే మనం క్లిప్ని తీసుకున్నామో ఆ క్లిప్ యొక్క డీటెయిల్స్ ఇక్కడ ప్రివ్యూ విండోలో మనకు కనబడుతుంది. సో ఇప్పుడు చూడవచ్చు, దీన్ని స్క్రబ్ చేస్తే ఇక్కడ ప్రివ్యూ ప్లే అవుతుంది. సపోజ్ ఇప్పుడు నేను ఇది చేంజ్ చేశాను అనుకోండి, చేంజ్ చేసినా కూడా మనకి వేరే క్లిప్స్ అనేవి కనబడవు. ఇది ఇప్పుడు టైం లైన్ మీద ప్లేస్ అయి ఉంది కదా, టైం లైన్ మీద కాకుండా మనం ఇది క్లిప్ మీద ప్రెస్ చేసినప్పుడు కూడా ఇది మనకి ఏం కనబడదు, ఎందుకంటే అక్కడ మీడియా సెలెక్షన్ అనేది ఏం లేదు. మీడియా సెలెక్షన్ సపోజ్ ఇప్పుడు నేను ఇక్కడ మీడియా సెలెక్ట్ చేస్తున్నాను చూడండి, అప్పుడు ఇక్కడ ప్రివ్యూ వస్తుంది. సపోజ్ దీని నుంచి నేను మళ్ళీ ఇప్పుడు టైం లైన్లోకి వెళ్తే టైం లైన్లో వస్తుంది, ఇలా అనమాట. ఇప్పుడు ఇది సెలెక్టెడ్ అయి ఉంది కదా, ఇప్పుడు మళ్ళీ బ్యాక్ వెళ్తే మళ్ళీ అది వచ్చింది. లేదంటే మనం వేరే ఏదైనా తీసుకున్నా కూడా ఇలా అనమాట. అండ్ ఇది సోర్స్ టైప్ అనేది మనం దీని గురించి డీటెయిల్డ్గా ఒక వీడియో చేసుకుంటాం, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. సో దాని తర్వాత ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ క్విక్ ఎక్స్పోర్ట్ అనే ఆప్షన్ వస్తుంది. క్విక్ ఎక్స్పోర్ట్ అంటే ఏంటంటే సపోజ్ మనకి ఈ ఒక క్లిప్లో ఏదో మాడిఫై చేసాం మనం, సో ఈ క్లిప్ని మనం ఇమీడియట్లీ ఎక్స్పోర్ట్ చేసుకోవాలి అంటే ఇక్కడ నుంచి మనం ఎక్స్పోర్ట్ చేయొచ్చు. అలా కాకుండా మనకి ప్రొఫెషనల్ వేలో ఇక్కడ డెలివరీ అనే ట్యాబ్ ఉంటుంది. ఇక్కడ దీంట్లో డెడికేటెడ్గా మనకి కంప్లీట్ సెట్టింగ్స్ తోని మనం ఇక్కడ ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. బట్ ఇన్ కేస్ మనకి ఓన్లీ ఒక చిన్న ఫుటేజ్ మాత్రమే ఇలా చేసుకొని మనకి క్విక్ ఎక్స్పోర్ట్ కావాలి అనుకుంటే ఇక్కడ నుంచి మనం దీంట్లో నుంచి క్విక్గా ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. దాని తర్వాత మనకు ఫుల్ స్క్రీన్ ప్రివ్యూ వస్తుంది. ఫుల్ స్క్రీన్ ప్రివ్యూ అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ ఆడియో ఛానల్స్ వస్తాయి. ఇక్కడ చూస్తే మనకి సపోజ్ నేను ఇది ప్లే చేస్తున్నాను, ప్లే చేస్తుంటే ఇక్కడ ఆడియో ఛానల్స్ ఏం రావట్లేదు, ఎందుకంటే మనకి దీంట్లో ఆడియో క్లిప్ ఏం లేదు కాబట్టి దీంట్లో ఆడియో ఏం రావట్లేదు. సపోజ్ మనకి ఆడియో క్లిప్ ఉన్నది వస్తే మనకి దీంట్లో వస్తుంది. ఇప్పుడు చూడొచ్చు ఇక్కడ.
సో ఇదంతా ఆడియో ప్రివ్యూ అనమాట. సో ఇది సో దీన్ని నేను మ్యూట్ చేసేస్తున్నాను. ప్రజెంట్ ఆడియో వేవ్స్ అనేది మనకి ఇక్కడ కనబడుతున్నాయి. సో ఇప్పుడు నేను దీన్ని అండూ చేసేస్తున్నాను, ఇది టైం లైన్ నుంచి తీసేస్తున్నాను. అండ్ తర్వాత వచ్చేసి ఇక్కడ ఇన్స్పెక్టర్ ట్యాబ్ అనేది ఉంటుంది. సో ఈ ఇన్స్పెక్టర్ ట్యాబ్ గురించి కూడా మనం డీటెయిల్డ్గా నెక్స్ట్ క్లాసెస్లో చాలా డీటెయిల్డ్గా దీని గురించి నేర్చుకుంటాము. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. మనం ఎడిట్లో మోస్ట్లీ ఈ ఆప్షన్ని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము కాబట్టి దీని గురించి సపరేట్గా మనం ఫర్దర్ క్లాసెస్లో డిస్కస్ చేస్తాము. సో ఇది ఓన్లీ ఓవర్ వ్యూ చూపిస్తున్నాను నేను మీకు. ఇక్కడ చూస్తే టైమ్ లైన్ రిజల్యూషన్ అనేది ఉంది కదా, ఈ టైమ్ లైన్ రిజల్యూషన్ని కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తే ఇప్పుడు ఇది రీల్స్ ఫార్మాట్లో వస్తుంది, మనకి ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానివ్వండి, యూట్యూబ్ షార్ట్స్ ఫార్మాట్లో వచ్చింది. అదే ఇప్పుడు four K and full H D అలా కూడా మనం ప్రివ్యూ చూసుకోవచ్చు. అండ్ దాని తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఈ ఆప్షన్స్ని కూడా మనం ఫర్దర్గా డీటెయిల్గా నేర్చుకుంటాము. అండ్ ఇది వచ్చేసి జాగ్విల్, మనం ఇంతకుముందు కూడా క్లాస్లో నేర్చుకున్నాం ఇది. సో మనకి ఏదైతే ఈ ప్రివ్యూ అనేది చూసుకోవచ్చో దీంతో మనం ఇట్లా ప్రివ్యూ చూసుకోవచ్చు అనమాట. అండ్ ఇది ప్లే ఫార్వర్డ్ అండ్ ఇది ప్లే బ్యాక్వర్డ్. సో ఇప్పుడు టైం లైన్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ నేను ఇది ఒకసారి డిలీట్ చేసేస్తున్నా. ఇక్కడ మనకి రెండు ప్లే హెడ్స్ ఉన్నాయి కదా, ఈ రెండు ప్లే హెడ్స్ ఎలా వర్క్ అవుతాయి అనేది మనం ఒకసారి చూద్దాం ఇక్కడ. సో ఈ మీడియా పూల్ నుంచి మనం ఏదైనా ఒక క్లిప్ తీసుకుందాం. క్లిప్ తీసుకొని మనం ఈ క్లిప్ని ఇక్కడ కూడా డ్రాప్ చేయొచ్చు, లేదంటే ఇక్కడ కూడా డ్రాప్ చేయొచ్చు. సపోజ్ నేను ఇక్కడే డ్రాప్ చేస్తున్నా చూడండి. ఇక్కడ డ్రాప్ చేస్తే మనకి ఇక్కడ ప్రివ్యూ వస్తుంది, ప్లస్ ఇక్కడ కూడా మనకి ఆ క్లిప్ అనేది చూపిస్తుంది. ఇక్కడ చూడవచ్చు, మనం ఇక్కడ నుంచి కూడా దీన్ని ప్రివ్యూ చేయగలుగుతున్నాము. అండ్ యాజ్ వెల్ యాజ్ ఇక్కడ డౌన్ సైడ్లో కూడా ఒకటి ప్లే హెడ్ ఉంది కదా, ఇది అండ్ ఇది. సో ఈ ప్లే హెడ్ అనేది మనకి మనం ఎలా కావాలంటే అలా మూవ్ చేసుకోవచ్చు. నేను ఇంకో క్లిప్ తీసుకుంటున్నాను, ఇలా ఇప్పుడు రెండు క్లిప్స్ అయిపోయినాయి కదా. సో ఈ ప్లే హెడ్ని మనం ఎక్కడంటే అక్కడికి మనం మూవ్ చేయొచ్చు. బట్ ఇదేంటంటే సెంటర్లోనే ఫిక్స్డ్గా ఉంటుంది. అండ్ ఈ కింద టైం లైన్ అనేది మూవ్ అవుతూ ఉంటుంది. ఇక్కడేమో టైం లైన్ ఫిక్స్డ్గా ఉంటుంది, ప్లే హెడ్ అనేది మూవ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ చూడవచ్చు, టైం లైన్ అనేది ఫిక్స్ ఉంది, ప్లే హెడ్ని మాత్రం మనము ఎక్కడ కావాలంటే అక్కడికి మూవ్ చేసుకోగలుగుతున్నాం. వేరాజ్ కింది సెక్షన్లో మనకి ప్లే హెడ్ ఇక్కడ సెంటర్లో ఫిక్స్డ్గా ఉంది. అండ్ మనకి ఈ ఫుటేజ్ అనేది ఇక్కడ నుంచి అక్కడికి మనకి రివర్స్ లేదా ఫార్వర్డ్గా అవుతుంది. ఈ టైం లైన్ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే దీంట్లో మనకి ఎన్ని అయితే ఫుటేజెస్ ఉంటాయో అన్ని క్లిప్స్ కలిపి మనకి ఇక్కడ ఈ సింగిల్ టైం లైన్లోనే చూపిస్తుంది. సపోజ్ మనం ఇవన్నీ దీంట్లో నుంచి ఇవన్నీ సెలెక్ట్ చేసుకొని డ్రాగ్ అండ్ డ్రాప్ చేస్తున్నాం ఇక్కడ.
నేను కింది తీసేస్తున్నాను. సో ఇక్కడ చూస్తే మనకి ఇప్పుడు ఈ క్లిప్స్ అన్నీ దీంట్లో టైం లైన్లో మనం ఇంపోర్ట్ చేసుకున్నాం కదా. ఇంపోర్ట్ చేసుకున్నప్పుడు ఈ ఏవైతే క్లిప్స్ ఉన్నాయో అవన్నీ టిల్ the end వరకు మనకి సింగిల్ టైం లైన్లోనే చూపిస్తున్నాయి ఈ క్లిప్స్ అన్నీ. వేరాజ్ ఇక్కడ మనకి డీటెయిల్డ్ అండ్ జూమ్డ్ ప్రివ్యూ లాగా ఇక్కడ కింద మనకి కనిపిస్తుంది. ఫిక్స్డ్ టైం లైన్లో మనకి అన్ని క్లిప్స్ చూపిస్తుంది అనమాట. సో ఈ విధంగా ఈ టైం లైన్ వర్క్ అవుతుంది. ఈ టూల్స్ ఏంటంటే మనం నెక్స్ట్ క్లాసెస్లో డీటెయిల్డ్గా ఎలా వర్క్ అవుతుంది అనేది నేర్చుకుంటాం. ఈ ప్రివ్యూ విండోలో మనకి ఇవన్నీ ఆల్రెడీ తెలుసు. ఏదైతే మనకి మీడియా ట్యాబ్లో ఉందో అలా ఆ ట్యాబ్లో లాగానే ఇది వర్క్ అవుతుంది. సో ఇది ఓవరాల్గా కట్ ట్యాబ్ యొక్క ఇంటర్ఫేస్.
ఈరోజు మనం కట్ ట్యాబ్లో ఇంటర్ఫేస్ గురించి నేర్చుకున్నాం. సో నెక్స్ట్ క్లాసెస్లో మరింత డీప్గా కట్ ట్యాబ్ గురించి నేర్చుకోబోతున్నాం. So stay tune for next classes. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ క్లాసెస్కి మిస్ అవ్వకుండా ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఈ సెషన్లో కింద కామెంట్స్లో అడగండి అండ్ మీ ఎడిటర్ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. Bye for now.